నమస్తే, welcome to Y news. నేను పుష్ప. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకన్న ఆలయ అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు ఏర్పాటు చేసినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధర్రావు తెలిపారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత 8 నెలలుగా వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తుల సౌకర్యార్థం అనేక ఏర్పాట్లు చేపట్టడం జరిగిందని, భక్తులు స్వామివారిని శీఘ్రంగా దర్శించుకునేందుకు ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాటు చేయడం జరిగిందని, అంతేకాకుండా ఆలయంలో వకుళామాత నిత్యాన్నదాన పథకానికి భక్తులు విరాళాలతో తిరుమల మాదిరిగా ఒకేసారి 3000 మంది భోజనాలు చేసేలా ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా ముదునూరు వెంకటరాజు మాట్లాడుతూ స్వామివారి ఆలయం దేశవ్యాప్తంగా దినదినాభివృద్ధి చెందుతోందని, అందులో భాగంగా ఆలయ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం నుండి సుమారు 120 కోట్ల రూపాయలు అన్నప్రసాద స్కీమ్ కు ప్రతిపాదన పంపడం జరిగిందని, అనుమతులు వచ్చిన వెంటనే ఆలయ మాడవీధులను ఆధునీకరించడంతో పాటు భక్తుల సౌకర్యార్థం అనేక సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు.
8 మాసాలు పూర్తయిన సందర్భంగా ఇక్కడ గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు సూచనలు, సలహాలు, ఆదేశాల మేరకు, అలాగే భక్తులు యొక్క ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో వాళ్ళకి ఇమ్మీడియట్గా కల్పించవలసిన సౌకర్యాల గురించి, మరి అలాగే ఇక్కడ గ్రామ పెద్దలు, అలాగే ఇక్కడ మాకు కాబోయే చైర్మన్ గారు, ఇలాగా పెద్దలతో ఏర్పాటు చేసిన కమిటీ వాళ్ళందరి సలహా సహాయాలతో మరి ఇంతవరకు కూడా భక్తులందరికీ కూడా అన్ని రకాలైన వసతులు ఏర్పాటు చేయడానికి నిర్విరామంగా కృషి చేస్తున్నాం. ఆ విషయాలన్నీ కూడా మీతో పాలు పంచుకోవడానికి ఈ రోజున మనం ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసుకుని మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా గత సంవత్సరంలో తర్వాత నేను మరి 10వ నెలలో వచ్చినప్పటికీ కూడా గణనీయంగా ఆదాయాన్ని పెంచడం వల్ల సుమారుగా నెట్ 9,18,36,850 రూపాయలు పెరిగింది. అదే మరి ఆదాయం అయితే ఇది అన్ని ఖర్చులు పోను నికరాదాయం మామూలుగా అయితే 23 కోట్ల వరకు కూడా ఆదాయం పెరిగింది. అలాగే మరి కొత్తగా మనం పడమర ద్వారం గుండా వచ్చే భక్తులందరూ కూడా మళ్ళా ఆ రోడ్డు వెంబడే వెళ్తుంటే చాలా ఇరుకుగా తొక్కిసలాట జరిగే ప్రమాదం ఇవన్నీ జరిగి కొన్ని ఇబ్బందులు పడటం అనేది ఆ దృష్టి రావడం వల్ల మరి అందరు పెద్దలతో సహకరించి సమావేశం ఏర్పాటు చేసి ఎమ్మెల్యేతో మాట్లాడి ఎమ్మెల్యే సూచనల మేరకు ఈ పక్కన మనం ప్రైవేట్ స్థలాన్ని మరి లీజుకు తీసుకుని దాని ద్వారా అలాగే ఉత్తర పడమర ద్వారం నుంచి కూడా వచ్చే భక్తులు ఒకళ్ళొకళ్ళు ఎదురుపడకుండా, తారసపడకుండా, తొక్కిసలాట జరగకుండా ఉండడం కోసం ఇమ్మీడియట్ గా ఒక దాత ముందుకు వస్తే 5 లక్షల రూపాయలతో ఫ్లైఓవర్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరి చాలా కంజెస్టెడ్ గా క్యూ లైన్స్ ఉండటం, అవి పటిష్టంగా లేకపోవడం, ఆ గడకర్రలతో అవి కట్టడం ఇబ్బందిగా ఉండేది. దాంట్లో భాగంగా ఒక క్యూ లైన్ ఆ ప్లేస్ లో మనందరికీ తెలుసు, ఫ్రీ లైను 50 రూపాయల లైను గృహ సంకల్పం 3 ఉండేవి. ఇప్పుడు అవన్నీ కూడా కంప్లీట్ గా గృహ సంకల్పాన్ని ఎదురుగుండా ఉన్న ఆ ఇల్లుని మనం ఎక్వైర్ చేస్తే ఆ స్థలంలో గృహ సంకల్పం నిర్మించుకున్నాం. అలాగే దాని పక్క స్థలంలో కూడా మరి 50 రూపాయలు ప్రత్యేక క్యూ లైన్ ఏర్పాటు చేసాం. 50 రూపాయల లైన్ వాళ్ళు మాడవీధుల్లో తిరిగే భక్తులకి ఎదురు బెదురు అవ్వకుండా ఉండటం కోసం అక్కడ కూడా సుమారుగా 6 లక్షల చిల్లరతోటి అక్కడ కూడా ఫ్లైఓవర్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇదంతా కూడా పూర్తిగా మరి మనం క్యూ లైన్ కూడా ఫ్రీ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల ఇదివరకు లాగా మాడవీధిలో ప్రదక్షిణ చేసే వాళ్ళకి భక్తులు అడ్డం రాకుండా ఏ లైన్కి ఆ లైను వెళ్ళిపోవడం, స్వామివారి యొక్క దర్శనం సులభతరంగాను సౌకర్యవంతంగాను ఉండడానికి మరి ఆ ప్రయత్నం మేము చేయటం జరిగింది. అలాగే శానిటేషన్లో ఎక్కువ దాని మీద దృష్టి పెట్టి ఇంతమంది వచ్చేటప్పుడు మరి శానిటేషన్ బాగోక అక్కడక్కడ ప్లాస్టిక్ వ్యర్థాలు కానీ లేకపోతే తినేసిన అట్టుబళ్ళు కానీ ఇవి కానీ రోడ్డు మీద తారసపడటం వల్ల మళ్ళీ ఇప్పుడున్న దానికి అదనంగా ఒక ఆరుగురిని పెట్టి ఓన్లీ మాడవీధులకు ప్రత్యేకంగా లైవ్ శానిటేషన్ చేయడం జరుగుతుంది. అలాగే మరి అదనంగా కూడా 10 మంది స్వీపర్లను పెట్టుకుని అక్కడ కూడా లోన నిత్యం కూడా ప్రతి పావు గంట పావు గంటకి కూడా మరి భక్తులకి ఏ విధంగా అంటే అక్కడ కూర్చుని కొబ్బరికాయలు కొట్టి కాళ్ళకు దిగిపోయే పరిస్థితులు ఏవి లేకుండా మరి అక్కడ కూడా అదనపు స్వీపర్లు పెట్టి అది కూడా ఎప్పటికప్పుడు చాలా నీట్గా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కాయర్ మ్యాట్స్ మరి ఇదివరకు కాళ్ళు కాలిపోయి దాంట్లో ఇబ్బంది లేకుండా మరి మనం కేరళ వాళ్ళ బోర్డుతో వాళ్ళతో టైఅప్ అయ్యి వాళ్ళ యొక్క ఆ కంపెనీ అంటే కేరళ గవర్నమెంట్ యొక్క అజమాయిషీలో నడిగే అలాగే కాయర్ మ్యాట్స్ మరి ఇదివరకు కాళ్ళు కాలిపోయి దాంట్లో ఇబ్బంది లేకుండా మరి మనం కేరళ వాళ్ళ బోర్డుతో వాళ్ళతో టైఅప్ అయ్యి వాళ్ళ యొక్క ఆ కంపెనీ అంటే కేరళ గవర్నమెంట్ యొక్క అజమాయిషీలో నడిగే సంస్థ నుంచి మనం పర్చేజ్ చేసి ఫైర్ మార్ట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరి పూర్తిగా ఎండ తగలకుండా ఉండడం కోసం విరివిగా ఒక చుట్టూ కూడా 8 పైపులు ఏర్పాటు చేసి దానికి కూడా అందంగా ఉండడానికి వైట్ క్లాత్ కొంత మనం మ్యాట్ కూడా ఏర్పాటు చేసి చాలా సౌకర్యంగా సుందరవంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరి అక్కడ ప్రసాదాలు చాలా కంజెస్టెడ్ గా ఉండేవి. ఆ ప్రసాదాలు కంజెస్టెడ్ ఒక కౌంటరు, ఓ ప్రసాద వితరణ ఉండేది. అది కూడా టేబుల్ మీద పెట్టేవారు. దాన్ని ఏదైతే 8 కింద ఎక్స్ట్రా 8 కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. మరి 4 మన టికెట్లు ఇవ్వడానికి, 4 ప్రసాద వినియోగానికి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన ఎమ్మెల్యే గారి సూచనల మేరకు పార్కింగ్ లో కూడా అదనంగా మరి గత 2 నెలల నుంచి కూడా అక్కడ కూడా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ కూడా ఈ పార్కింగ్ లో కూడా మరి 67 లక్షలతోటి మరి కమిషనర్ గారితో కూడా మన ఎమ్మెల్యే గారు, చైర్మన్ గారు, మేము అందరూ కూడా, కాబోయే చైర్మన్ గారు అందరూ కూడా వెళ్ళి అక్కడ మరి ఏర్పాటు అడిగి రావడం లేదు. అది కూడా బహుశా టెండర్లు పిలుస్తాం. అదైనంటే కూడా అక్కడ కూడా ఒక కౌంటర్ని ఏర్పాటు చేసి కంప్లీట్ గా ప్రసాదం అందరికీ అందుబాటులో ఉండేలాగా ఏర్పాటు చేస్తూ జరుగుతుంది. అలాగే వేసవి దాహార్తి తెచ్చడం కానీ చాలా చోట్ల నుంచి మరి మనకి కంప్లీట్ గా నడిచి రావడం జరుగుతుంది. వచ్చే ప్రతి భక్తుడికి కూడా శుక్రవారం సాయంకాలం మరి పులిహార లేకపోతే ఉప్మా ఇలాంటి అల్పాహారంతో పాటుగా భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే శనివారం రాత్రి కూడా చాలా మంది ఇక్కడ పడుకుని మర్నాడు ఆదివారం అష్టోత్తరం చేసుకునే వాళ్ళకి కూడా మళ్ళా అల్పాహారం భోజనం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే వచ్చే ప్రతి భక్తులకి కూడా మరి నిత్యం కూడా మరి మన మాడవీధుల్లో చలివేంద్రం మజ్జిగ తోటి మనం చల్లని వాటర్ కూలింగ్ తో కలిపి మజ్జిగ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరి సుమారుగా 300 నుంచి 400 క్యాన్ల వరకు కూడా వాటర్ టిన్లు కూలింగ్ ఇవ్వడం జరుగుతుంది. అవి కాకుండా మా మినరల్ వాటర్లు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మనం 4 మాడ వీధుల్లోనూ కూడా 4 కూలర్స్, వాటర్ కూలర్స్ భక్తులు ఎక్కడికైతే దాహం వేస్తుందో అక్కడ తాగడానికి వీలుగా కూడా మనం ఆ కూలర్స్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మాడ వీధుల్లో తిరిగే భక్తులకి మరి కాళ్ళు కాలకుండా ఉండడం కోసం ప్రత్యేకమైన సరే నీటి పైప్ లైన్ ఏర్పాటు చేసి ఒక నలుగురు కూలోని పెట్టి ఎండవేడి ఎక్కువగా ఉన్న చోట ఆ రోడ్లు కూడా తడిపి ఆ యొక్క కాళ్ళకి ఆ వేడి కూడా లేకుండా చేయడం జరుగుతుంది. అలాగే సుమారుగా ప్రతి శనివారం కూడా 30,000 వాటర్ ప్యాకెట్స్, మరి 400 వరకు వాటర్ టిన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే సుమారుగా మరి ఒక బటర్ మిల్క్ కూడా 1000 లీటర్ల వరకు కూడా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఎక్కువ సామాన్యులకి పెద్దపీట వేయడానికి వీలుగా మనం మరి విఐపీలు కూడా కొంత తగ్గించి కొంతమేర వాళ్ళకి స్లాట్ సిస్టమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్లాట్ సిస్టమ్ వల్ల మరి ఎక్కువగా మరి సుమారుగా మనందరికీ తెలుసు, ఉదయం సుప్రభాతంతో మరి వేకువజామున స్వామివారి యొక్క కార్యక్రమాలు శనివారం ప్రారంభమవుతాయి. క్యూ లైన్లో 12:30 నుంచే వాళ్ళు ఉండటం, వాళ్ళు ఇది అయిపోయిన తర్వాత మనం కూడా విఐపి లెటర్స్ కూడా ఇది వరకు 4 నుంచి యాక్సెప్ట్ చేసేవాళ్ళం తెల్లారుజామున.
వాళ్ళు ఎదురుకుండా 5-6 గంటలు వాళ్ళ లైన్లో ఉండిపోయి ఎదురుగుండా వెళ్తే వాళ్ళ యొక్క నిస్పృహ, నిరాశలు, లేకపోతే ఒక తెలియని కోపం, ఇలాంటి ఉద్రేకంతో ఉండే పరిస్థితుల నుంచి మనం బయటపడడానికి వీలుగా మరి పెద్దలు, గౌరవనీయులు, మన శాసనసభ్యులు, ఇలాంటి పెద్దలందరూ గ్రామస్తులందరితోటి ఒక మీటింగ్ చేసుకుని ఇక్కడ అందరితోటి ఏకాభిప్రాయం సాధించి మనం స్లాట్స్ కూడా, విఐపి స్లాట్స్ కూడా తగ్గించేసాం. విఐపి స్లాట్స్ కూడా మనం 7 నుంచి 8, మధ్యాహ్నం 3 నుంచి 4 ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం
ఏంటంటే మన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డాక, అంటే గత సంవత్సరం జూన్ 4వ తారీఖున మన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడడం తర్వాత మేము అందరూ కూడా ఈ గుడి మీద స్థానిక శాసనసభ్యులైనటువంటి బండా సత్యనారాయణ దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహించడం. ఎందుకంటే జూన్ నుంచి మనకు వర్షాకాలం రావడం వల్ల ఒక 6 మంత్స్ ఏ పనికి చేయలేకుండా ఆటంకం అయ్యింది. తర్వాత ఈ కార్యక్రమాలన్నీ ఒక్కోటి ఒక్కోటి మనం వన్ బై వన్ చేసుకునే విధంగా స్టార్ట్ చేద్దాం. తర్వాత మన డీసీ గారు రావడం, చాలా పనులు ఈరోజు చూసుకుంటే గత హయాంలో చేసినటువంటి అన్నదాన వకుళమాత బిల్డింగ్ అది అసంపూర్ణంగా ఉంది. దాన్ని మళ్ళీ పట్టాలెక్కించడం, దాన్ని శాసనసభ్యులు ప్రెస్టేజ్గా తీసుకుని ఈ రోజుని దాని శరవేగంతో మన డీసీ గారి సహకారంతో ఈరోజు దాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఎందుకంటే 2-3 రోజుల్లో దాని ఫ్లోరింగ్ కూడా వేసి దానికి సంబంధించిన స్కెల్టన్ అంతా కూడా ఆల్రెడీ మెటీరియల్ వచ్చింది కాబట్టి అతి త్వరలో, ఎందుకంటే అన్నదాన భవనం తిరుపతికి ధీటుగా ఈరోజు మన వాడపల్లి కోనసీమ తిరుపతికి అనుగుణంగా అన్నదాన భవనం ఎంతో ప్రెస్టేజ్గా కట్టడం, భక్తులందరూ కూడా సకల సౌకర్యాలు అన్నదాన బిల్డింగ్ ఉండడం, ఆ కార్యక్రమం ఒకటి చేయబోతున్నాం. అలాగే రోడ్లు ఎక్కడా కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా వచ్చే ప్రయాణికులకి 4 పార్కింగ్ 6.8 ఎకరాలు ఉన్నటువంటి ఇంచుమించుగా 1 కిలోమీటర్ రోడ్డు ఎమ్మెల్యే గారు రావడం, రాగానే ఆయన రోడ్డు అలా వెయిట్ కొట్టు మీద నుంచి ఆ పార్కింగ్ రావడం, అదే పార్కింగ్ నుంచి మళ్ళీ ఏ భక్తులకి అంటే వాహనాల రద్దీ పెరిగిన దానికి అనుగుణంగా మనం ఏం చేయాలని ఒక ప్రపోజల్తో ఒక సిస్టమేటిక్ వేతో వెళ్ళడం జరుగుతుంది. మీకు అందరికీ తెలిసిందే ఏంటంటే ఈ 5-6 నెలల్లో భక్తులు విపరీతంగా పెరగడం, దానికి తగ్గ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం క్రియేట్ చేయాలి. ఏంటంటే మన సత్యానందరావు గారి వ్యయం కానీ మన వ్యయం కానీ ఏంటంటే స్టాండర్డ్, అంటే స్టాండర్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మించాలనే ఉద్దేశంతో మనం చేస్తున్నాం కాబట్టి దానికి కొంచెం టైం తీసుకుంటుంది. ముఖ్యంగా పార్కింగ్లు కూడా మేము పెద్దపీట వేయడం జరుగుతుంది. ఎందుకంటే భక్తులు చాలా అవసరపడుతున్నారు పార్కింగ్ విషయంలో. ఎందుకంటే ప్రతి ఒక్క భక్తులు కూడా ఈరోజు మన వెహికల్ లేకుండా రావట్లేదు కాబట్టి అక్కడ 8.8 ఎకరాలు దాన్ని పార్కింగ్ ప్లస్ రూమ్స్ ఒక 500 రూమ్స్ కట్టాలనే ఉద్దేశంతో దాన్ని డెవలప్ చేయడం, అలాగే ఉన్నటువంటి పార్కింగ్లో కొంచెం ఇబ్బందికరంగా ఉంది, మళ్ళీ దాన్ని కూడా మళ్ళీ మన వెళ్ళి కమిషనర్ గారితో మాట్లాడి దాన్ని కూడా మళ్ళీ ఒక 54 లక్షలతో ఇంచుమించు దాని పార్కింగ్ని అంతా నీట్గా చేసి మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ రోడ్డు ఒకటి కొంచెం ఇబ్బందిగా ఉందని మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యే గారు చెప్పడం, ఆయన మళ్ళీ ఎస్టిమేషన్ వేయించడం, దానికి అనుగుణంగా రోడ్డు, అలాగే అసంపూర్ణంగా ఉన్నటువంటి కోనేరును కూడా మళ్ళీ డెవలప్ చేసి దానికి హంగులు ఏదైతే మనకి గుడి ముందు అందంగా వచ్చిన భక్తులకి ప్రశాంతంగా వాతావరణం కల్పించే ఉద్దేశంతో దాన్ని కూడా చేయడం జరుగుతుంది. అలాగే మన ఎమ్మెల్యే గారు ఆలోచనతో మన టూరిజం మినిస్టర్తో మాట్లాడడం జరిగింది. దాంతో మాట్లాడి ఎకో టూరిజం అంటే వచ్చిన భక్తులు ఒక ఆహ్లాదకర వాతావరణం ఒకటి కల్పించాలనే ఉద్దేశంతో దాన్ని కూడా ప్రపోజల్ చేస్తున్నాం. దాన్ని కూడా త్వరలో
120 కోట్లు ప్రసాద్.
కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. అది కూడా త్వరలో మనకి మన దేవస్థానానికి వస్తుందని మనం అందరూ ఎక్స్పెక్ట్ చేద్దాం. చేస్తే అది ప్రసాద స్కీమ్ వస్తే మనం చాలా డెవలప్ చేసుకోవాలి. మీకు అందరికీ తెలిసిందే, ఎక్కడో మారుమూలటువంటి ఈ వాడపల్లి క్షేత్రాన్ని ఈరోజు మనం దేశవ్యాప్తంగా దీన్ని ఒక దేవుడికి ఆలయం అంటే ఎలా ఉండాలనేది మనం చెప్పాం. గత పాలకులు వాళ్ళు చేసినటువంటి పనులు వాళ్ళు చేశారు. ఈ రోజు మనం వచ్చాక మనం కూడా మనం చేయవలసిన మనం అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఎవరు చేసినా, మీరు చేసినా, మేము చేసినా, ఎవరు చేసినా కూడా ఒక భక్తితో మనం ఈ దేవాలయాన్ని అభివృద్ధి పరచుకోవాలి. ఎందుకంటే మన దగ్గర ఉన్న దేవాలయం కాబట్టి మనం కొంత రెస్పాన్సిబిలిటీ చేసుకుని స్థానికంగా మనకి ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు కానీ ఏమైనా ఇష్యూలు ఏమైనా ఉంటే మనం కూర్చొని మనం అందరూ కూడా సర్దుబాటు చేసుకుని మీ అందరి సహకారంతో, అదే భక్తుల సహకారంతో ఒక భక్తుడిగా మేమందరూ కూడా పనిచేసి ఈ దేవాలయాన్ని ఇప్పుడు దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచాలనే ఉద్దేశంతో మా అందరూ కృషి ఉంటుందని మీకు అందరికీ తెలియజేసుకున్నాం. అలాగే మీరు కూడా సూచనలు, సలహాలు ఏమన్నా దానికి మనం ఏదైతే ఏ విధంగా డెవలప్ చేయాలి, ఎందుకంటే మనకి అందమైన పచ్చన కోనసీమ వాతావరణం కాబట్టి టూరిజానికి కూడా దీనికి పెద్దపీట వేసి అంటే వచ్చి.